హలో అండి, అందరికీ నమస్తే అండి. నేను ఈరోజు వచ్చేసి చాలా ఫేవరెట్ రెసిపీ అండ్ చాలా అందరికీ నచ్చే రెసిపీ చేశానండి. గుడ్లు పులుసు కూర, దాంతో వచ్చేసి రాగి సంగటి అనమాట. మీకు వచ్చేసి ఈ టేస్ట్ అనేది మీరు కాంబినేషన్ ట్రై చేయండి, ఖచ్చితంగా అందరికీ నచ్చుతుంది. దీనికోసం వచ్చేసి నేను 5 గుడ్లు అనేది బాగా ఉడకబెట్టుకొని పొట్టు తీసేసుకొని దానికి చాక్తో అనేసి గంటలు పెట్టుకుంటున్నానండి. సో అలా గంటలు పెట్టుకోవడం వల్ల వచ్చేసి మనకు ఆ పులుసు అనేది గ్రేవీ అనేది వాళ్ళకి బాగా పడుతుందన్నమాట. సో కొందరు రైతులు ఇలా పుల్లతో గుచ్చుకుంటారు, కొందరు రైతులు ఘాట్లు పెట్టుకుంటారండి నేను ఎప్పుడు. సో ఇప్పుడు వచ్చేసి కళాయిలో కొద్దిగా నూనె పోసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకున్నానండి. సాల్ట్, కారం, పసుపు కూడా వేసుకొని కొద్దిగా కలిపేసుకోవాలి. గరిటతో ఒకసారి కలిపేసుకున్న తర్వాత గుడ్లు అనేది మనం ఇందులో ఫ్రై చేసుకోవాలన్నమాట. సో గుడ్లు వేసినప్పుడు చాలామంది పెద్ద మంట మీద పెట్టేసి వేసేస్తారండి. అలా అయితే అతుక్కుపోతాయి అనమాట, గుడ్డు మొత్తం విడిపోతుంది. అలా కాకుండా చిన్న మంట మీద వేసుకోవాలన్నమాట స్టార్టింగ్. అలా మీడియం మంట మీద పెట్టుకోవడం వల్ల వచ్చేసి మనకి బాగా ఫ్రై అవుతాయండి. చూడండి, ఇలాగ ఎర్రని బౌల్స్ లాగా భలే వచ్చేసాయి కదండి. సో మీరు ఇలాగ ట్రై చేయండి ఒకసారి. సో ఇది వచ్చేసి మనం ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. కొద్దిగా ఎర్రబడగానే మనం తీసి సపరేట్గా తీసేసుకోండి ఒక ప్లేట్లోకి. ఇక్కడ వచ్చేసి మీరు సన్నని మంట మీద ఇలా ట్రై చేస్తే వచ్చేసి గుడ్లు అనేది అతుక్కోవన్నమాట. చాలామంది గుడ్లకి పసుపు ఒకటి రాసి కూడా వేపుకుంటారు. అలా అయినా వేపుకోవచ్చు, ఇలా అయినా వేపుకోవచ్చు అండి. మనకి ఏ పద్ధతి అయినా బాగానే ఉంటుంది. సో ఇప్పుడు వచ్చేసి నేను లవంగాలు వేసుకున్నానండి. కొద్ది లవంగాలు, బిర్యానీ ఆకు వేసుకున్నాను అనమాట. ఇంకా నల్ల చెక్క కూడా ఒకటి వేసుకున్నానండి. మీకు ఉన్న మసాలాలు కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. ఇది జాజికాయ అంటారు కదండి, అందులో చిన్న ముక్క నుంచి చితకొట్టి వేసుకున్నాను అనమాట. మంచి ఫ్లేవర్ ఉంటుంది, అది కూడా వేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అండి. ఒక 5-6 ఉల్లిపాయలు నేను బాగా చిన్న ముక్కలుగా తరుముకొని వేసుకున్నాను అనమాట. పచ్చిమిర్చి కూడా ఎక్కువగానే వేసుకున్నాను. ఇది మనం రాగి సంగటిలోకి చేస్తున్నాను కాబట్టి మీకు వచ్చేసి కొద్దిగా కారం ఘాటుగానే చేసుకుంటే బాగుంటుంది అనమాట. ఇది వచ్చేసి ఒక 2-3 నిమిషాలు బాగా ఫ్రై చేసుకున్నానండి. చూడండి, ఉల్లిపాయలు వచ్చేసి కలర్ మొత్తం చేంజ్ అయిపోయింది. సో ఇప్పుడు వచ్చేసి నేను ఆల్రెడీ అల్లం వెల్లుల్లి వచ్చేసి ఒక దంచుకున్నానండి. సో దంచుకున్న పేస్ట్ కూడా ఇందులో వేసేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటున్నాను. మనకి కూర అంతా ఎక్కువ ఫ్రై చేయడం వల్ల మంచి టేస్ట్ అనేది వస్తుందండి. ఇక్కడ వచ్చేసి టమాటోలు అనమాట. ఒక పెద్ద టమాటోలు వచ్చేసి 2 టమాటోలు అండి. ఇది కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇది ప్యూర్ పేస్ట్ కూడా చేసి వేసుకోవచ్చండి. సో మనం బాగా ఫ్రై చేస్తున్న తర్వాత మనం తగినంత ఉప్పు వేసేసుకుంటున్నామండి. తగినంత ఉప్పు, కారము, ఇంకా వేయించిన జీలకర్ర, ధనియాల పొడి కూడా వేసేసుకుంటున్నానండి లాస్ట్లో. వేసేసుకొని బాగా మసాలాలు అన్నీ బాగా గ్రేవీలోకి పట్టేటట్టు బాగా ఫ్రై చేసుకోవాలి.
ఇలా సన్నని మంట మీద ఇదంతా చేసుకోవాలండి. ఒక మీడియం నుంచి ఒక చిన్న మంట మీద పెట్టుకోవాలి, హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదు. నార్మల్గా పెట్టుకొని ఫ్రై చేసుకుంటే మంచిగా అంతా ఫ్రై అవుతుంది, మంచి వాసన వస్తుంది అనమాట, గ్రేవీ బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి నేను గుడ్లు వేయించిన గుడ్లు అనేది వేసేసుకున్నానండి. సో వేయించిన గుడ్లు వేసుకున్న తర్వాత వచ్చేసి నేను చింతపండు అన్ని కొద్దిగా చింతరసం అనేది చింతపండు రసం అనేది తీసుకొని వేసుకుంటున్నాను అనమాట, పులుపు తగ్గట్టు. మీకు ఇంకా ఎక్కువగా పులుపు తినేవాళ్ళు అయితే కొద్దిగా ఎక్కువగా చింతపండు తీసి రసం వేసుకోవచ్చు. సో నాకు గ్రేవీ వచ్చేసి ముద్దగా కావాలి కాబట్టి పులుసులో కాకుండా కొద్దిగా నార్మల్గా ఉండేటట్టు తీసుకున్నాను అనమాట. ఇది మొత్తం ఒకసారి కలిపేసుకోండి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో కొద్దిగా మంట పెంచుకొని మొత్తం ఒకసారి మెల్లిగా కలిపేసుకోండి, గుడ్లు అనేది విడిపోకుండా. ఇప్పుడు వచ్చేసి ఒక నిమిషం మూత పెట్టి పక్కన ఉంచండి. ఇప్పుడు రాగి సంగటి కోసం వచ్చేసి మన ప్రిపరేషన్ అనమాట. నేను ఈ గ్లాస్లో అర గ్లాసు అనేది బియ్యం తీసుకొని వాష్ చేసేసుకున్నానండి. అర గ్లాస్ తీసుకుని వాష్ చేసేసుకొని వచ్చేసి 4 గ్లాసులు అనేది వాటర్ పోసుకున్నాను అనమాట. ఇందులో 4 గ్లాసులు వాటర్ పోసుకుని స్టవ్ మీద చేసి పెట్టేసుకున్నాను. ఈ రైస్ అనేది ఉడుకుతూ ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసి కూర చూద్దాము. కూర వచ్చేసి చాలా బాగా వచ్చేసి ఉడికిందండి. చాలా గ్రేవీ కూడా నాకు సరిపోయేంత ఉంది. సో నేను ఈ స్టేజ్లోనే దించేసుకుంటున్నానండి. మీకు ఇంకా తిక్కుగా ఇంకా గ్రేవీ ముద్దగా కావాలి అనుకుంటే మూత తీసేసి 2 నిమిషాలు ఇలానే వదిలేస్తే ఇంకా చిక్కబడుతుంది. నాకైతే ఈ కన్సిస్టెన్సీ సరిపోతుంది కాబట్టి నేను తీసేసుకుంటున్నానండి. ఇందులో లాస్ట్గా వచ్చేసి కసూరి మేతి వేసుకుంటున్నాను. మంచి స్మెల్ వస్తుంది, అరోమా చాలా బాగుంటుంది. మీకు నచ్చితే వేసుకోవచ్చు, ఉంటే లేదంటే లేదు. సో గుడ్ల కూర అనేది రెడీ అయిపోయిందండి. ఇది వచ్చేసి ఒక బౌల్లోకి అయితే నేను మొత్తం తీసేసుకుంటున్నాను అనమాట. చాలా చాలా బాగుందన్నమాట. గుడ్ల పులుసు అనేది చాలా మంచిగా కుదిరిందండి. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. సింపుల్గా అయిపోతుంది అనమాట, పెద్ద ప్రాసెస్ ఏం లేదు దీనికి. కానీ చపాతీలకు కూడా బాగానే ఉంటుంది, రైస్లో బాగానే ఉంటుంది, రాగి సంగటిలోకి ఇంకా నెక్స్ట్ లెవెల్ అనమాట. సో మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు రైస్ వచ్చేసి బాగా ఉడికిపోయిందండి, మెత్తగా జావలాగా అయిపోవాలన్నమాట. సో మీరు పట్టుకుంటే బాగా మెత్తగా మెదిగిపోయినట్లు అయిపోవాలండి. సో మీరు చూడండి ఎంత మెత్తగా అయిపోయిందో, అలా అయిపోవాలన్నమాట రైస్ వచ్చేసి. ఇందులో మీకు రేషన్ బియ్యం అయినా తీసుకోవచ్చు, నార్మల్ బియ్యం అయినా తీసుకోవచ్చు అండి. ఇందులో వచ్చేసి నేను అందాక అర గ్లాస్ బియ్యం తీసుకున్నాను కంటే అదే గ్లాస్ కొలతో ఫుల్గా అది మీకు కొంచెం ఒత్తుకొని దాని నిండా వచ్చేసి రాగి పిండి తీసుకొని అందులో వేసేసుకొని మూత పెట్టుకోవాలి. ఇలా ఒక 5 నిమిషాలు మూత పెట్టుకున్న తర్వాత మనం అదే ఉడుకుతూ ఉంటుందండి. సన్న మంట పెట్టేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి చూడండి, అది వచ్చేసి అలా మొత్తం అంతా నీరుతో ఉడుకుతుందనమాట ఆవిరికి. మనం దాన్ని కదపకుండా అలానే వదిలేస్తాం కదండి, సో అందుకని బాగా ఉడుకుతుంది అనమాట, లోపలికి మగ్గుతుంది. ఇప్పుడు వచ్చేసి మనకి ఏదైనా కాడ టైప్ ఏదైనా ఉంటే మీరు ఇలా తీసుకొని తిప్పుకోవచ్చండి, లేకపోతే గరిటెతో అయినా సరే ఇలా అదుముతూ వచ్చేసి బాగా మిక్స్ చేసేసుకోవాలి. నేను ఆల్రెడీ రైస్లో వచ్చేసి సాల్ట్ వేసి ఉడకబెట్టుకున్నానండి, మీరు ఆ వీడియో క్లిప్ అయితే మిస్ అయ్యింది.
సో అలా వేసుకుని ఉడికించుకున్న తర్వాత ముద్దలు లేకుండా బాగా మెదిపేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక నిమిషం మూత పెట్టుకొని ఉంచుకోండి పక్కన. మరీ చల్లారిపోయేంత కాకుండా ఒక్క నిమిషం మూత పెట్టి పక్కన పెట్టేసుకొని దీన్ని వచ్చేసి ఇప్పుడు ముద్దలుగా చేసేసుకోండి. నాకైతే అరిటాకు అవైలబుల్గా ఉంది, అందులో పెట్టుకుంటున్నాను. మీరైతే కొద్దిగా చేతికి తడి కలుపుకొని, లేకపోతే ఆయిల్ పెట్టుకున్నా, లేదా నెయ్యి తీసుకున్నా సరే ఆ ముద్దలు అలా తీసేసుకొని రాగి ముద్దలన్నీ చేసేసుకోవాలన్నమాట సంగటి. అలా చేసుకోవడం వల్ల వచ్చేసి త్వరగా చల్లారకుండా ఉంటుంది, బాగుంటుంది అనమాట. ఇంకే ముద్దలను త్వరగా విడిపోకుండా ఉండాలంటే ముద్దలను గట్టిగా అదుముతూ కొడుతూ కొంచెం గట్టిగా చుట్టుకుంటే బాగుంటుంది అనమాట. త్వరగా వచ్చేసి ముద్దలను విడిపోకుండా ఉంటుంది. ఇది ఒక టిప్ అని తీసుకోవచ్చు. సో నేనైతే రాగి ముద్ద వచ్చేసి ఉండలా చేసుకుంటాను అనమాట. మీకు రాగి సంగటి అనేది మంచి కాంబినేషన్ అనమాట. నీసులు చికెన్ మటన్లో వాటిలో కూడా ఎక్కువ చూస్తూ ఉంటారు హోటల్స్లో. మీరు ఈసారి గుడ్లు పులుసుతో ట్రై చేయండి, చాలా మంచిగా కుదిరింది కాంబినేషన్, నచ్చుతుంది అనమాట. ఇది మంచి డిన్నర్ కానీ బ్రేక్ఫాస్ట్ కానీ దేనికైనా సెట్ అవుతుందండి. చాలా మంచి హెల్దీ ఫుడ్ అనమాట. నా వీడియో వచ్చేసి ఇప్పటి వరకు చూసినందుకు ధన్యవాదాలండి. ప్లీజ్ వచ్చేసి నా వీడియో సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేసి లైక్ చేయండి. ఈ వీడియోకి వచ్చేసి హైప్ కూడా చేయండి, నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారనమాట. Sandrana Telugu ammai ఛానల్లో చాలా కుకింగ్ వీడియోస్ ఉన్నాయండి. ఇంకా మేము వచ్చి తిరిగే జర్నీస్, ఇంకా టెంపుల్స్, ఫెస్టివల్స్ అన్నీ కూడా వీడియోస్ ఉన్నాయన్నమాట. Traveling వీడియోస్ కూడా ఉన్నాయి. మీకు నచ్చుతాయో అవి కూడా ఒకసారి ట్రై చేయండి.